ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు తొమ్మిదవ తేదీన శనివారం రోజున అయితే ఈ మేషరాశి వారికి ఒక నూతన వ్యక్తి వల్ల కొన్ని మార్పులు అయితే జరగబోతాయి. ఆ మార్పులు మీకు మంచి జరుగుతాయా, చెడు జరుగుతాయా అనేవి పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశిలో ఉండే మంచి గుణాలు అయితే చాలా అయితే ఉంటాయి. ఇక ఈ రాశి వారికి తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే రాశి వారికి ధైర్యం కూడా కాస్త ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అందరితో కలిసి మెలిసి ఉండాలని కోరుకుంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఈ రాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్డ వారికి చెడుగా ఉంటారు. వీరికి జాలి గుణం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే మంచి మనసు అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఉంటుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేషరాశి వారు చిన్నప్పటి నుంచే కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు అనుభవించారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక ఈ రాశి వారికి ఆత్మవిశ్వాస ఎక్కువగా ఉంటుంది. అలాగే రాశి వారికి టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి దాన్ని కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. చూడటానికి చాలా అందంగా, గంభీరంగా, అందమైన మనసు ఉంటుంది. వీరి సీక్రెట్ విషయాలను ఎవ్వరితోనూ పంచుకోరు. బయటకి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో బాధలు, సమస్యలు వీరిలో దాగి ఉంటాయి. ఇక ఈ రాశి వారికి ఇక ఈ రాశి వారికి అన్నిట్లో కూడా దైవ బలం అనేది చాలా ఉంటుందండి. మీరు ఏ పని చేస్తున్నా కూడా ఆ పనిలో చక్కటి శుభ ఫలితాలు అయితే ఈ యొక్క మేషరాశి వారు పొందగలుగుతారని చెప్పుకోవచ్చు. చక్కగా డబ్బుకు సంబంధించిన విషయాల్లో మీదైన శాలిలో మీరు ఆర్థిక లావాదేవీలను జరిపి సమ సమయానికల్లా మీరు కోరుకున్న విధంగా చేతి నిండా కూడా డబ్బులు సంపాదించుకునే విధంగా చేతి నిండా డబ్బు సంపాదించుకుని సంతోషంగా ఈ రోజునైతే గడపగలుగుతారని చెప్పుకోవచ్చు. అనుకున్న దానికంటే రెట్టింపు ఆదాయం మీకు రావడం జరుగుతుంది. ఊహించిన విధంగా ఏదైనా పనిలో మీకు కలిసి రావడం లేదా గతంలో ఏదైతే లావాదేవీలు ఉన్నాయో వాటి తాలూకా లాభాలను కూడా ఈరోజు పొందడం కానీ, లేదా మీకు ఎవరైనా వ్యక్తుల వద్ద మీ డబ్బు ఉండిపోతే అది తిరిగి రావటం కానీ, ఇలాంటి విషయాలు మీకు చాలా ఆనందాల కలిగించే విషయాలుగా ఉంటాయి ఈ రోజున మీకు అని చెప్పుకోవచ్చు. ఇక ఖర్చులను కూడా కాస్త నియంత్రణలో ఉంచుకోగలుగుతారు. అంటే ఏవైతే అనవసరమైన ఖర్చులు ఉంటాయో వాటిని జోలికి వెళ్లకుండా అవసరమైన ఖర్చులకే మాత్రమే ఉంచుకొని ముందుకు నడిచే అవకాశం అయితే ఈ రాశి వారికి ఉంది. ఈరోజు మీరు తీసుకోబోయే నిర్ణయాలు అన్నీ కూడా మీ భవిష్యత్తుకు సంబంధించినవి అయి ఉంటాయండి. ఇక మీ కుటుంబ అవసరాల కోసం కానీ, మీ కుటుంబ సభ్యులు ఎవరైతే మీ కుటుంబంలో వ్యక్తులు ఉంటారో వారి కోసం కానీ మీరు భవిష్యత్తుకు సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలైతే తీసుకోగలుగుతారని చెప్పుకోవచ్చు. అవి కూడా మీ భవిష్యత్తుకు ఎంతో మేలునైతే చేకూరబోతాయి. అంతేకాకుండా కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు ఒక సఖ్యత అనేది ఉంటుంది. మీరు ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా కుటుంబ సభ్యుల నుంచి వారి యొక్క సలహాలు రావటం కానీ, వారి యొక్క సహాయ సహకారాలు రావటం కానీ, వారు ప్రతి విషయంలో కూడా మీ వెన్నట్టే ఉండటం కానీ ఈ మానసిక మరింత సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలగజేస్తుందని చెప్పుకోవచ్చు. ఇంకా అన్ని విషయంలో కూడా మీకు ప్రతి అనుకూలత అనేది ఉంటుంది. చక్కటి ఆర్థిక లావాదేవీలు సమయానికి జరపగలుగుతారని చెప్పుకోవచ్చు. చక్కటి శుభ ఫలితాలు అయితే పొందుకుంటారు. అలాగే ఈ రాశి వారికి ఈ రోజున నూతన వ్యక్తి వల్ల పరిచయం వల్ల వీరికి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అనే పూర్తి వివరణ మన ఛానల్లో తెలుసుకుందాం. అయితే ఆగస్టు తొమ్మిదవ తేదీన శనివారం రోజున వీరికి ఎలాంటి నూతన వ్యక్తి పరిచయం కాబోతుందో ఇప్పుడు చూద్దాం. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వారికి అయితే మీ జీవితంలో ఒక నూతన వ్యక్తి రాకతో అయితే ఖచ్చితంగా కొన్ని మార్పులు చేర్పులు అనేవి ఈ రాశి వారికి ఈ రోజున అయితే స్పష్టంగా జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు చాలా కాలం నుండి ఎన్నో సమస్యలు, కష్టాలను పొందుకున్నారు. మా జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎన్ని సమస్యలు మాకే వచ్చాయా అనేది మీరు చాలా అయితే కృంగిపోయేటువంటి సందర్భాలు అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే చూసారని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క నూతన వ్యక్తి వల్ల మీకు అలాంటి యొక్క కష్టాలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక నూతన వ్యక్తి పరిచయం వల్ల మీకు అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. వారి యొక్క సలహా మీకు ఒక మంచి సూచనలు, వారిచ్చే ఏ పని అయినా కనుక చక్కగా సులువుగా మీరు సాధించగలుగుతారు. మీకైనా ఏవైనా అవసరాల్లో ఉన్నప్పుడు కూడా వారి సహాయం చేయడం ఇలా చాలా చక్కగా సాగిపోవడం మీకు చాలా సంతోషకరంగా అయితే వారి వల్ల కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు.
ఇక ఎవరైనా ఉద్యోగం దొరకక ప్రయత్నాలు చేసి కూడా నిరాశ చెందినట్లయితే కనుక ఆ నూతన వ్యక్తి వల్ల మీకు ఉద్యోగం దొరకడం లేదు, ఉద్యోగం నుండి ప్రమోషన్ ఇంకా రావట్లేదు, మా జీతం ఇంకా పెరగట్లేదు అని అని చాలా బాధపడినట్లయితే కనుక ఆ నూతన వ్యక్తి వల్ల మీకు ఉద్యోగం దొరకడం లేదు, ప్రమోషన్ రావడం, ప్రమోషన్లో ఉన్నా కూడా మీకు సాలరీ ఎక్కువ పెరగడం, ఇలాంటి ఒక అద్భుతమైన విషయాలు అయితే ఒక నూతన వ్యక్తి వల్ల జరగబోతాయని చెప్పుకోవచ్చు. అలాగే వివాహం కాక ఎవరైతే వివాహం జరగట్లేదు, అనుకున్న సంబంధం కుదరట్లేదు అనుకున్నట్లయితే కనుక ఆ నూతన వ్యక్తి వల్ల కూడా కొన్ని సంబంధాలు కుదరడం, అంటే మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో అలాంటి సంబంధం మీకు నిశ్చయం కావడం అనేది వారి వల్ల అయితే జరగబోతుంది. కనుక ఈ యొక్క మేషరాశి వారికి ఆగస్టు తొమ్మిదవ తేదీన శనివారం రోజున నూతన వ్యక్తి వల్ల ఇలాంటి అద్భుతమైన ఫలితాలైతే ఈ యొక్క రాశివారు పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక వారి వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. ఇక వారి వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు అయితే కనిపించడం లేదు. గతంలో పెట్టుబడుల నుండి మంచి లాభాలైతే వస్తాయి. అదృష్టం వీరికైతే అనుకూలంగా ఉంటుంది. వారి వల్ల ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ రోజున పూర్తి చేస్తారు. విద్యార్థులకు మంచి భవిష్యత్తు అయితే ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారం కూడా చాలా చక్కగా నడుస్తుంది. కనుక ఈ యొక్క రాశి వారికి అద్భుతంగా ప్రయోజనాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారు చాలా ని నిజాయితీ పరులు. వీరు ఎవరిని మోసం చెయ్యరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చెయ్యరు అని చెప్పుకోవచ్చు. అనుకున్నది సాధించలేక ఎన్నో బాధలు పడుతూ ఉంటారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటారు. నా అనుకున్న వాళ్ళే వీరి నుండి దూరమైపోతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారికి అదృష్టం అనేది వస్తుంది. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అనుకూలమైన జీవితం అయితే ఈ మేషరాశి వారికి ఉంటుంది. మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. ఇక మీకు అఖండ అదృష్టం అనేది వరించబోతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి వీరి యొక్క కష్టాలు బాధలు అయితే ఆ నూతన వ్యక్తి వల్ల అన్నీ తీరిపోతాయి. ఇక అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పు.